రాజ్యసభ ఎన్నికలలో పోటీపై టీడీపీ అధినేత చంద్రబాబు స్పష్టతనిచ్చారు. రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని తెలిపారు. టీడీపీ అభ్యర్థిని పోటీకి పెట్టే ఆలోచన లేదని వెల్లడించారు. ఉండవల్లిలోని నివాసంలో చంద్రబాబుతో పార్టీ నేతలు యనమల రామకృష్ణుడు, నిమ్మల రామానాయుడు, కంభంపాటి, గొట్టిపాటి భేటీ అయ్యారు. రాజ్యసభ ఎన్నికల గురించి వారు అడగ్గా పోటీ చేయడం లేదని చంద్రబాబు తెలిపారు. వైసీపీ కీలక నేతలు టచ్లోకి వస్తున్నారని, అన్నీ లోతుగా ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని అన్నారు. రైట్, ఇదే అంశంపై మా ప్రతినిధి రాజు లైవ్లో అప్డేట్స్ అందిస్తారు. రాజు,
రైట్ మూర్తి, మొత్తం మీద ఏపీలో గత కొంతకాలంగా రాజ్యసభ ఎన్నికలపై కొనసాగుతున్నటువంటి ఉత్కంఠకు తెరదింపుతూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం లేదు అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. రాజ్యసభ ఆ ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టట్లేదు టీడీపీ తరఫున అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ఇవాళ జరిగినటువంటి ముఖ్య నేతల సమావేశంలో ఈ విషయాన్ని ఆయన స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు కూడా వైసీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అలాగే బీజేపీ నుంచి సీఎం రమేష్, టీడీపీ నుంచి కనకమేడల రవీంద్ర కుమార్, వీళ్ళు ముగ్గురు కూడా రాజ్యసభ నుంచి రిటైర్ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి వాళ్ళ పదవీకాలం పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఆ మూడు సీట్లకు సంబంధించి ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రాజ్యసభ సంఘం చైర్మన్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి టీడీపీ గతంలో ఏదైతే ఎమ్మెల్సీలకు సంబంధించి అంటే ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఎమ్మెల్సీని కైవసం చేసుకున్నారో అదేవిధంగా ఈసారి కూడా రాజ్యసభలో ఒక సీట్ని పొందేందుకు ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందుకు అవసరమైనటువంటి సంఖ్యాబలం లేకపోవడంతోనే ప్రస్తుతానికి ఆ పోటీని విరమించుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాజ్యసభలో ఒక్కొక్క సభ్యుడు గెలవాలంటే దాదాపు నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతు కావాల్సి ఉంది. అయితే టీడీపీ తనకు ఇప్పుడు ప్రస్తుతానికి పద్దెనిమిది మంది ఉన్నారు. అంటే ఇప్పుడు పోటీకి నిలబెట్టాలంటే మరొక ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కావాల్సినటువంటి పరిస్థితి. సో ఆ సంఖ్యాబలం లేకపోవడం, అంతేకాకుండా వైసీపీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఓటేసేందుకు అవకాశం ఉంటుందా లేదా అంటే విప్ జారీ చేస్తారు కాబట్టి దానివల్ల జరిగేటటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నటువంటి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వచ్చే రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని చెప్పేసి తేల్చినటువంటి పరిస్థితి. సో మొత్తానికి తెలుగుదేశం పార్టీ ఏర్పడినటువంటి దాదాపు నలభై ఏళ్ళకు పైచిలుకు కూడా ఇప్పటి వరకు రాజ్యసభలో కనకమేడల రవీంద్ర కుమార్ గాని రేపు ఆయన పదవీకాలం పూర్తయిన తర్వాత రాజ్యసభలో టీడీపీ ప్రాతినిధ్యం లేకుండా తొలిసారిగా పోతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీని మీద టీడీపీ నేతలు చంద్రబాబు నాయుడుని వారించినా సరే, అంటే ఇరవై ఆరు మంది సభ్యుల మద్దతు కూడగట్టేందుకు వైసీపీ నేతలు ఆల్రెడీ టచ్లో ఉన్నారు కాబట్టి సో వాళ్ళని తీసుకుంటే బాగుంటుందని చెప్పి చెప్పినప్పటికీ కూడా అందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ససేమి రానట్టు తెలుస్తుంది. సో మొత్తానికైతే రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు అని చెప్పేసి టీడీపీ అయితే ప్రస్తుతానికి క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. మరోపక్క వైసీపీ నుంచి అనేక మంది నాయకులు టచ్లో ఉన్నారు అని చెప్పేసి చెప్పిన చంద్రబాబు నాయుడు వాళ్ళలో చాలా మందిని తీసుకునేందుకు కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటివరకు పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళకి సముచిత స్థానం కల్పించాలి అంటే వచ్చినటువంటి వాళ్ళని చేర్చుకుంటే ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో దాని మీద కూడా తర్జన భర్జన పడుతున్నాం అని చెప్పేసి ఆయన చెప్పినట్టు సమాచారం. సో మొత్తానికి ఇవాళ ముఖ్య నేతలతో భేటీలో రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి క్లారిటీని అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో వచ్చే రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయట్లేదు. సో దీని ద్వారా దాదాపు నలభై నాలుగేళ్ల తర్వాత రాజ్యసభలో టీడీపీకి సంబంధించినటువంటి సభ్యులు లేకుండా, ప్రాతినిధ్యం లేకుండా రాజ్యసభలోకి ఉండేటటువంటి పరిస్థితి. సో దీని మీద టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ నాయకులు భావోద్వేగానికి గురైనప్పటికీ కూడా వాళ్ళకి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సర్ది చెప్పారని చెప్పేసి సమాచారం అందుతోంది. Murthy.
Thanks for the updates.